తీసుకొచ్చినాం పాపని. ట్రీట్మెంట్ చేస్తా ఐదు రోజులు గ్యారంటీ ఇస్తా అన్నాడు. ఐదు రోజులు గ్యారంటీ ఇస్తా అని సెలైన్ బాటిల్ పెట్టిపోయిండు. పెట్టిండు, ఇన్నే ఉండు. మేమందరం వెళ్ళిపోయినాము. మా అన్నయ్య మా వదినే ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళ బిడ్డ. అయితే ఏమైందంటే మేము బయటికి పోయినా, నేను ఊరు నంగా వచ్చిన. వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచిండు ఫస్ట్. ఏమని, వేరే హాస్పిటల్ తీసుకుపోమని చెప్పేసి పిలిచిండు ఫస్ట్. దేనికి నాయనా అని చెప్పేసి అన్నాడు. అప్పటికే చంపేసిండు పిల్లని. సెలైన్ బాటిల్ తీసిండు. మాకు మాకు ఏందంటే సెలైన్ బాటిల్ తీసేటప్పుడు ఎందుకు చెప్పలేదు, దేనికి చెప్పలేదు అని చెప్పేసి మాదైతే అది కావాలమ్మా, నాకైతే న్యాయం జరగాలి, నా బిడ్డ వల్ల నాకు న్యాయం జరగాలి. వాడు ఇంతసేపు ఈడున్నాడు, వాళ్ళందరూ మాట్లాడిర్రు, న్యాయం చేస్తాను మాట్లాడిర్రు వాళ్ళు. వాడిని ఇప్పుడు ఇంట్లో దాచిర్రు, దాచుకుండు అన్న కొడుకు అని అమ్మని వాడు తెగుతుర్రా, ఆ ఇంట్లో కూర్చొని దాచుకున్న లంచోడుకు.
పాపని ఏ టైంకి అడ్మిట్ చేశారు ఇవాళ?
మధ్యాహ్నం పన్నెండున్నరకు పోటీ అడ్మిట్ చేసినాము.
పేరు, పాప పేరు?
లా హాసిని.
బోడుపల్లి ఉండేది. బో- ఏ విషయంలో అడ్మిట్ చేశారు?
సెలైన్ ఆ అమ్మాయికి కామెర్లు అయినాయండి. కామెర్లు అయితే ఇప్పుడు డాక్టర్ అన్నప్పుడు దేవుడు అని మొక్కుతాం మేము. ఆ? మా వల్ల కాదురా.